Audio Jungle.
రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర వేడుకలను కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపాలని హనుమాన్ జంక్షన్ సీఐ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రి జరిగే నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ప్రజలు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని హనుమాన్ జంక్షన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు పాల్పడవద్దని, మైనర్ బాలులకు వాహనాలు ఇచ్చి రోడ్డుపైకి పంపించవద్దని ప్రజానీకానికి సూచించారు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా హనుమాన్ జంక్షన్ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. నిబంధనలు ఉల్లంఘించి రోడ్డుపై విచ్చలవిడిగా తిరిగి ర్యాలీలు నిర్వహించిన, మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తూ పట్టుబడిన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలంతా శాంతియుతంగా, ఆనందంగా కుటుంబ సభ్యులతో కలిసి నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని కోరుతూ హనుమాన్ జంక్షన్ సీఐ రమేష్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు థర్టీ ఫస్ట్ నైట్ సందర్భంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన కృష్ణా జిల్లా ఎస్పీ ఎస్పీ గారు శ్రీ వి విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, మన గన్నవరం డిఎస్పి శ్రీనివాస్ గారి సూచనల ప్రకారం రేపు సాయంత్రం అనగా డిసెంబర్ ముప్పై ఒకటి సాయంత్రం నుంచి బందోబస్తు సర్కిల్ వ్యాప్తంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం మనకి థర్టీ ఫస్ట్ నైట్ సంబరాల్లో భాగంగా ర్యాష్ డ్రైవింగ్లు, త్రిబుల్ రైడింగు, రోడ్లపైన కేకులు కట్ చేయడం ఇటువంటివి అనుమతి లేదని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. మైనర్లకు తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లోనూ బైకులు ఇవ్వద్దు. ఇచ్చి ఇవ్వడం వల్ల యాక్సిడెంట్లు జరిగి దానివల్ల వాళ్ళు జైలు పాలవడం కాకుండా ఇచ్చిన వాళ్ళు తల్లిదండ్రులు కూడా ఈ వాళ్ళపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రైవ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది రేపు నైట్ సర్కిల్ వ్యాప్తంగా. ఈ డ్రింక్ చేసిన వాళ్ళు డ్రైవ్ చేయకూడదనేది మా ఉద్దేశం. డ్రైవ్ చేసి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్న కారణంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు చేస్తాము. మరియు ఎటువంటి ర్యాలీలు, ర్యాష్ డ్రైవింగ్లకి అనుమతి లేదు. అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
రే పోలీస్ బందోబస్తు కూడా మూడు మూడు స్టేషన్ పరిధిలోనూ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు సాయంత్రం నుండి తెల్లవారే వరకు కూడా పోలీస్ అంతా ప్రజెంట్లో ఉండి బందోబస్తు చేస్తారు. ఏ ఏ ఒక్కరు కానీ rash driving, triple riding, minor drivings చేసేవాళ్ళు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేవాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకుంటాం, బైకులు సీజ్ చేస్తాం. మీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి చేయకుండా మీ యొక్క ఇళ్లలోనే ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మా సూచన. ఈ సందర్భంగా సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ మా సర్కిల్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాం.